నారాయణఖేడ్ సహాయ కార్మికఅధికారిగిరిరాజుపై నారాయణఖేడ్ కార్మిక శాఖ అధికారి కార్యాలయానికివచ్చినఅధికారులు అవినీతి అక్రమాలకు పాల్పడుతూ కార్మికులకు, లబ్ధిదారులకు ఇబ్బందులకు గురి చేస్తున్న నారాయణఖేడ్ సహాయ కార్మిక అధికారి గిరిరాజును జిల్లా అధికారులు సెలవులపై ఇంటికి పంపించిన సంగతి తెలిసిందే. అనేక మంది పేద కార్మికులకు, మహిళలకు ప్రభుత్వం నుండి రావాల్సిన పథకాలు ఇవ్వకుండా నూతన కార్మిక కార్డుల కోసం డబ్బులు ఇస్తేనే చేస్తారని ఇబ్బందులకు గురి చేయడంతో కొందరు నాయకులు, లబ్ధిదారులు, బాధితులు గత నెల పద్దెనిమిదిన కార్మిక శాఖ కార్యాలయం ముందు ఆందోళన నిర్వహించి ఆయనను గేరావ్ చేశారు. ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలో వచ్చిన వార్తల ప్రకారం జిల్లా అధికారులు గిరిరాజును సెలవులపై ఇంటికి పంపించారు. ఆయనపై వచ్చిన ఆరోపణల మేరకు జిల్లా అధికారులు డిప్యూటీ కమిషనర్ శ్రీనివాసులు విచారణ నిమిత్తం బుధవారం హాజరయ్యారు. వచ్చిన ఫిర్యాదుల మేరకు విచారణ చేసి పై అధికారుల వరకు పంపిస్తామని తెలిపారు. విచారణకు అధికారులు వస్తున్నారు అని తెలిసి కూడా సమయానికి రాని లేబర్ ఆఫీసర్లు.
అక్కడ పంపించేసాం హెడ్ ఆఫీస్.
ఏమో ఏడు పంపించారో ఏమో సారు. అమౌంట్ ఇచ్చినా చెప్పు.
ఆల్రెడీ అప్రూవ్ అయిపోయింది.
ఏ నేను ఇది అమౌంట్ ఇచ్చినా అని చెప్పలేను.
అప్రూవ్ అయిపోయింది ఆల్రెడీ.
నేను అమౌంట్ ఇచ్చినా చెప్పలేను. అమౌంట్ మన పడలేదు కదా.
పడతాయి, అక్కడ నుంచే పడతాయి, హెడ్ ఆఫీస్ నుంచే పడతాయి.
లేట్ వస్తున్నావు అంట, ఎందుకంటే లేట్ వస్తున్నావు?
ఈరోజు లేట్ అయిపోయింది సార్, ఈరోజే లేట్.
ఈరోజు లేట్ కాదు, నేను డీసీఎల్ సార్ చెప్పి డే లేట్ అటెండెన్స్ చేపిస్తావు. వాళ్ళంతా చెప్తున్నారు వన్ ఓ క్లాక్. నేను ఎంక్వైరీకి వచ్చినప్పుడు కూడా నువ్వు లేట్ వస్తే ఎట్లా?
<laughs> పై ఆఫీసర్ వచ్చినప్పుడు.
కరెక్ట్గా నువ్వు ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకోవాలి. డీసీఎల్ దగ్గరనన్నా ఏసీఎల్ దగ్గరనన్నా లేట్ లేట్గా వస్తున్నా సార్ అని చెప్పాలి. నీకు లేట్ రిజిస్టర్లో అటెండెన్స్ పడుతుంది. నువ్వు అది కాకుండా ఇది కాకుండా నువ్వు నీ వాలంటీర్గా లేట్గా వస్తే ఎట్లా?
ఈరోజే లేట్ వచ్చింది. ఈరోజే లేట్ వచ్చింది. పాప ఆరోగ్యం బాగా.
లేదు, డీసీఎల్కి రాస్తున్నా నేనైతే. ఎందుకంటే నేను నేను కంట్రోలింగ్ ఆఫీసర్ కాదు కానీ ఎంక్వైరీ ఆఫీసర్ని. నేను డీసీఎల్కి లేట్ కూడా రిపోర్ట్ చేస్తున్నా, నేనే ఎవిడెన్స్.
ఈరోజే లేట్ వచ్చింది.
ఇక అవన్నీ చెప్పొద్దు.
పాప ఆరోగ్యం బాగాలేదు, హాస్పిటల్ పోయింది.
ఎప్పుడు అప్లై చేసిండు ఇది? లేట్ వస్తున్నావు అంట, ఎందుకంటే లేట్ వస్తున్నావు?
ఈరోజే లేట్ అయిపోయింది సార్, ఈరోజే లేట్.
ఈరోజు లేట్ కాదు, నేను డీసీఎల్ సార్ చెప్పి డే లేట్ అటెండెన్స్ చేపిస్తావు. వాళ్ళంతా చెప్తున్నారు వన్ ఓ క్లాక్. నేను ఎంక్వైరీకి వచ్చినప్పుడు కూడా నువ్వు లేట్ వస్తే ఎట్లా?
<laughs> పై ఆఫీసర్ వచ్చినప్పుడు.
కరెక్ట్గా నువ్వు ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకోవాలి. డీసీఎల్ దగ్గరనన్నా ఏసీఎల్ దగ్గరనన్నా లేట్ లేట్గా వస్తున్నా సార్ అని చెప్పాలి. నీకు లేట్ రిజిస్టర్లో అటెండెన్స్ పడుతుంది. నువ్వు అది కాకుండా ఇది కాకుండా నువ్వు నీ వాలంటీర్గా లేట్గా వస్తే ఎట్లా?
ఈరోజే లేట్ వచ్చింది. ఈరోజే లేట్ వచ్చింది. పాప ఆరోగ్యం బాగా.
లేదు, డీసీఎల్కి రాస్తున్నా నేనైతే. ఎందుకంటే నేను నేను కంట్రోలింగ్ ఆఫీసర్ కాదు కానీ ఎంక్వైరీ ఆఫీసర్ని. నేను డీసీఎల్కి లేట్ కూడా రిపోర్ట్ చేస్తున్నా, నేనే ఎవిడెన్స్.
ఈరోజే లేట్ వచ్చింది.
ఇక అవన్నీ చెప్పొద్దు.
పాప ఆరోగ్యం బాగాలేదు, హాస్పిటల్ పోయింది.
ఎప్పుడు అప్లై చేసిండు ఇది? నా పేరు శ్రీనివాసరావు అండి.
Police construction.
రెడీయా?
ఒక్క నిమిషం.
And not visible to the public to the public.
Office public.
And allegation made that allegation made that amount collecting in that office, in that shutter amount.
In this in this shutter.
మీరు చెప్పిన మూడు పాయింట్లు రాసిన నేను ఎంక్వైరీ రిపోర్ట్లో. శ్రీనివాసరావు, నేను assistant commissioner of labour, Siddipet జిల్లా, ఉమ్మడి మెదక్ జిల్లా. సో ఈ ఏఎల్ఓ నారాయణఖేడ్ కార్యాలయంలో అవినీతి జరుగుతుందని చెప్పేసి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మరియు డైరెక్ట్ కంప్లైంట్స్ ద్వారా deputy commissioner of labour Sangareddy గారికి ఫిర్యాదులు అందడం జరిగింది. దానిపైన ఎంక్వైరీ ఆఫీసర్గా నన్ను వేశారు. సో ఈరోజు నేను ఎంక్వైరీకి రావడం జరిగింది. ఈ ఎంక్వైరీలో ఎవరైతే ఫిర్యాదు చేసినారో వాళ్ళందరినీ ఆఫీస్కి పిలిపించుకొని ఇక్కడ ఎంక్వైరీ రిపోర్టు తయారు చేయడం జరిగింది. వాళ్ళందరి దగ్గర కూడా స్టేట్మెంట్ తీసుకున్నాము. ఈ స్టేట్మెంట్స్ చూసి ఒక రిపోర్ట్ తయారు చేసి మనము డీసీఎల్ సంగారెడ్డి గారికి సమర్పించడం జరుగుతుంది. రేపు కానీ ఎల్లుండి కానీ ఇచ్చిన తర్వాత దాన్ని ప్రభుత్వం పైకి పై అధికారులకు ఈ రిపోర్ట్ను పంపడం జరుగుతుంది. దీంట్లో నిజ నిజాలు తెలుసుకొని అధికారుల మీద ఏమైనా చర్యలు తీసుకునేది ఉంటే తప్పనిసరిగా తీసుకుంటారు. ఇక్కడ నేను ఇంకొకటి కూడా ఏం చెప్పదలుచుకున్నా అంటే, ఇక్కడ ఎవరైతే క్లెయిమ్ పెట్టినారో వాళ్ళు వచ్చి మనకు చెప్పారు. కొంతమంది మధ్య దళారులు కూడా ఉన్నారు, వాళ్ళని కూడా ఎవరు నమ్మొద్దు. డైరెక్ట్గా రండి ఆఫీస్కి. నిజంగా మీకు న్యాయం జరగలేదు, ఇక్కడ క్లెయిమ్ రాలేదు అని అంటే మీరు ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చినట్టుగా కంప్లైంట్ ఇవ్వండి. కానీ మధ్య దళారులు కూడా కార్మిక శాఖ పేరు పెట్టుకొని వసూలు చేయడం జరుగుతున్నది. అటువంటి వాళ్ళని నమ్మొద్దు. ఇప్పుడు ఒకరిద్దరు అట్లనే కంప్లైంట్ చేయడానికి వస్తే నేను వాళ్ళని వెనక్కి పంపించేసిన. క్లెయిమ్ నీదా వేరే వాళ్ళదా? వేరే వాళ్ళది మా రిలేషన్ వాళ్ళది. మీ రిలేషన్ వాళ్ళైతే రిలేషన్ వాళ్ళు రావాలి, మీరు ఎందుకు వచ్చారు మరి ఇక్కడికి? రావడం కరెక్ట్ కాదు కాదని చెప్పి వాళ్ళు వెనక్కి పంపడం కూడా జరిగింది అనమాట. సో ఇప్పుడు అయితే ఎంక్వైరీ కంప్లీట్ అయింది. అందరు స్టేట్మెంట్ తీసుకున్నాం. దగ్గర దగ్గర ఎనిమిది మంది బాధితులు ఎవరైతే ఉన్నారో కంప్లైంట్ చేసినారో వాళ్ళ స్టేట్మెంట్ తీసుకున్నాం. రిపోర్టు పై ఆఫీసర్లకు పంపించడం జరుగుతుంది. దానికి తదనుగుణంగా పై ఆఫీసర్లు చర్య తీసుకుంటారని చెప్పేసి తెలియజేస్తున్నాను.
ఉన్నది ఇప్పుడు.
అలా లేదు, నాకు స్టేట్మెంట్లు కూడా చెప్పారు వాళ్ళు.
అదే ఇప్పుడు మీరు బాగా ఇప్పుడు వాడు మధ్యవర్తి కొత్త కార్డు కోసము సరే యాభై నూరు రూపాయలు తీసుకుంటుండొచ్చు.
అదే ఉమ్.
ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళా మూడు వందల రూపాయలు తీసుకుంటారు. మూడు వందల రూపాయలు తీసుకోవడము, ఐదు వందల రూపాయలు తీసుకోవడము, ఎవరైనా చనిపోతే పదివేలు యాభై రూపాయలు డిమాండ్ చేసి అడ్వాన్స్ పదిహేను రూపాయలు తీసుకోవడము. ఇప్పుడు మీకు అవన్నీ అవే కదా సార్ ఇప్పుడు వచ్చిన కేసులన్నీ. ఇప్పుడు మీ ప్రత్యక్షం కూడా మీకు కనబడుతుంది. ఇప్పుడు దీనికి దీన్ని బట్టి మీకు ఏమనిపిస్తుంది సార్ ఇప్పుడు? అంటే ఇది నిజమా? ఇప్పుడు సరే ఎవరో వచ్చి చెప్పారంటే అవదు అనుకోవచ్చు.
ఇప్పుడు
బాధితులు వచ్చి మీకు డైరెక్ట్గా చెప్పారు, ఇగో నేను ఇంత నష్టపోయినా, సంవత్సరం తిరుగుతున్నా, నాకు ఇంత డిమాండ్ నేను ఇచ్చిన ఇచ్చినాను కూడా.
వాళ్ళే వాళ్ళు ఏదైతే నేను అదే రాసిన.
అది బయట.
అదే ఇప్పుడు మీరు అదే చెప్పండి సార్. ఇప్పుడు వాళ్ళు ఫోన్ గారు
నేను వాళ్ళ వాళ్ళు ఏదైతే ఇప్పుడు ఒకటి సార్, ఇప్పుడు స్టేట్మెంట్స్ అయితే నేను తీసుకున్నాను, వాళ్ళు ఇచ్చినామని చెప్తున్నారు, వాళ్ళు ఇచ్చినామని చెప్తున్నారు, అదే రాసిన నేను, అదే రాశాను. ఓకే, ఏఎల్ఓ మీద వాళ్ళు కంప్లైంట్ చేస్తున్నారు, కంప్లైంట్ చేసిందే రాసిన నేను. రాసి నేను పై ఆఫీసర్కి సబ్మిట్ చేస్తాను, ఆ రిపోర్ట్ని సబ్మిట్ చేస్తాను, వాళ్ళు ఇచ్చినది రాస్తాను రిపోర్ట్ కూడా. తర్వాత పై ఆఫీసర్లు ఏం చర్య తీసుకుంటారో తీసుకుంటారు దాని మీద. ఇక ఇక ఇలాంటివి ఎంటర్టైన్ చేయొద్దని చెప్పేసి కఠినమైన చర్యలు తీసుకుంటారు.
ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది ముగ్గురు, ఒక అధికారి కానీ ఇద్దరు సిబ్బంది కానీ ఎవరు టైంకి రారు సార్. ఇవన్నీ ఇప్పుడు ఇంకోటి సార్, ఇప్పుడు ఇంకోటి సార్ ఏంటంటే
సో అన్నీ నోట్ చేసుకున్నాను నేను. నా ముందే ఆయన లేట్గా వచ్చినాడు కదా సాయి గారు.
daily daily one o'clock daily one o'clock వస్తాడు. ఒక తిన్నాక నాలుగు గంటలకి ఇంటికి పోవడము. ఇప్పుడు ఇంకొకటి, ఇప్పుడు ఒక ఆపరేటర్ని ఇక్కడ పెట్టి నియమించుకున్నారు. ఆయన మొదట్లో ఏం చెప్పిండు, డీసీఎల్ ద్వారా సెలక్షన్ జరుగుతుంది, నాకు పెట్టుకునే అధికారం లేదు అన్నాడు. తర్వాత ఏం చెప్పిండు, వీళ్ళకి అందరికీ జీతం ఇవ్వాలి అని చెప్పేసి తీసుకున్నాడు.
ఇప్పుడు ఆయన పంపించేసినాం ఆపరేటర్ని ఇమీడియట్గా, కూడా పంపించేసినాం ఆయన ఆల్రెడీ వెళ్ళిపోయిండు.
ఇప్పుడు ప్రైవేట్ వ్యక్తి సార్ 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 ఇప్పుడు ఇంకోటి sir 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 ఒక్క నిమిషం.
ఉన్నారు ఉన్నారు sir.
ఇప్పుడు మీరు డిపార్ట్మెంట్లో అయితేనేమో ఆఫీస్ సంబంధించిన సీక్రెట్ బాధ్యత మీ ఉన్నా కానీ మీ మన మీరు ఉంచుకుంటారు లోపల, ఎందుకంటే బయటికి పోతే కనుక ఇబ్బంది, ఉద్యోగానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి. ప్రైవేట్ వ్యక్తి మీ లొసుగులు కానీ మీ మీ ఏవైతే మైనస్లు ఉంటాయో అవి బయట వ్యక్తులకు చెప్పేసి మీ బ్లాక్మెయిల్ చేయడాన్ని, మీ డీటెయిల్స్ మొత్తం బయటకి ఇవ్వడానికి గ్యారంటీ ఏంటి సార్? బయట వ్యక్తికి ఎట్లా పెట్టుకో, ఆయన పెట్టింది ఎవరు సార్? ఈయన పెట్టుకున్నా లేకుంటే డీసీఎల్ గారు పెట్టు పెట్టుకున్నారు?
నేను అదే ఇప్పుడు అది కూడా రాశాను.
ఇప్పటికి ముగ్గురు మార్చిరు.
ఇప్పుడు నేను
ఆయనకు అనుకూలంగా ఉంటే మంచిగా, లేకపోతే ఆయనకు అనుకూలంగా లేక పదిహేను వేల రూపాయలు ఇస్తా అని చెప్పి పదిహేను రూపాయలు ఇచ్చిన అనుకూలం కట్టేమంటే లేకపోతే ఇప్పటికి మూడు ముగ్గురు నలుగురు ఆయన మార్చారు. ఇప్పుడు చాలా మంది ఈయన ద్వారానే అమౌంట్, ఆయన డైరెక్ట్ తీసుకోకుండా ఈయన ద్వారానే అమౌంట్ తీసుకుంటూ ఉంటారు. ప్రైవేట్ వ్యక్తులు ఇందులో ఎందుకు ఉంటారు సార్? కాంట్రాక్ట్ బేస్ కింద అవుట్సోర్సింగ్ కింద పెట్టుకున్నా అంటే పర్వాలేదు సార్, ఆయన సర్టిఫికేట్స్ ఉంటాయి కాబట్టి. ఈ వ్యక్తి
అందరికీ నమస్కారం. నా పేరు సాయిరామ్, బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యుని. నారాయణఖేడ్లో లేబర్ ఆఫీస్లో లేబర్ కార్డు గురించి ఎందరో అమాయకులు, కూలీలు, మేస్త్రీలు లేబర్ కార్డు కావాలని చెప్పేసి దరఖాస్తు పెట్టుకుంటే ఇక్కడ ఉన్నటువంటి లేబర్ ఆఫీసర్ పైసలు తీసుకొని వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని చేయడం జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు విచారణ జరుగుతుందని తెలిసి కూడా ఈరోజు ఆఫీసర్ ఒంటి గంటకు రావడం జరిగింది. ఇలాంటి ఆఫీస్ పైన తక్షణమే చర్యలు తీసుకొని సస్పెండ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు.
నాది డెలివరీ స్కీమ్ ఉండే, నవంబర్లో అప్లై చేసినాము. అప్లై చేసినాక కూడా ఒక త్రీ మంత్స్ దాకా కూడా అడిగినాము, ఏమైంది సార్ ఫార్వర్డ్ చేస్తారు మళ్ళీ ఫైల్ పంపిస్తలేరు సంగారెడ్డికి అని అడిగాము. అంటే ఆడ ప్రాబ్లం ఉంది, మళ్ళీ రిఫండ్ వచ్చింది, మళ్ళీ ఫైల్ మళ్ళీ పంపించాలంటే టైం పడుతుంది అన్న. మళ్ళీ టూ థౌజండ్ ఇచ్చిన, టూ థౌజండ్ ఇచ్చినాక కూడా ఫార్వర్డ్ కొట్టిన కానీ ఫైల్ పంపించలే సంగారెడ్డికి. మళ్ళీ సంగారెడ్డిలో పోయి కూడా చెక్ చేసిన నేను. చెక్ చేస్తే అక్కడ ఫైల్ రాలేదండి మీది అంటే మళ్ళీ ఇక్కడికి వచ్చి అడిగితే అప్పుడు ఫైల్ ఈడనే ఉంది. టూ ఎయిట్ మంత్స్ అవుతుంది మినిమం ఇప్పటి వరకు. అయితే మొన్న రీసెంట్గా మేము కంప్లైంట్ ఇవ్వడంతో వచ్చి మళ్ళీ పదిహేను రోజులు అవుతుంది అమౌంట్.
అట్లా టూ థౌజండ్ ఇచ్చిన దాకా పనులు టూ త్రీ మూడు వేలు అడిగిండు, రెండు వేలు ఇచ్చిన. ఇక ఇట్లా కంపల్సరీ ఫిక్స్ అన్నట్టు వ్యవహరిస్తున్నారు. ఇక్కడ చాలా ఇబ్బందిగా ఉంది. మా లాంటి తెలిసిన వాళ్ళకే ఇంత ఇబ్బంది పెడుతుంటే గరీబ్ వాళ్ళకు విషయం ఎలా అనే ఉద్దేశంతో ఇంత స్పందించడం జరిగింది. ఈ ఇక్కడ ఉన్న అందరూ కలిసి రాజన్న కానీ మళ్ళా పాండారెడ్డి కానీ వాళ్ళందరూ వచ్చి ఇట్లా కాదు మనం పోయి అడుగుదామనే ఉద్దేశంతో వచ్చి అందరం కలిసి అడగడం జరిగింది. అట్లా అయింది సార్. చాలా ఇబ్బంది పెట్టిండు. చాలా మంచి మంచి చాలా మంది బాధ్యులు ఉన్నారు. చర్య చర్యలు తీసుకోవాలని మీ అందరికీ కోరుచున్నాను.
ఒక్క నిమిషం.
మీ పేరు చెప్పి నారాయణఖేడ్ అని.
నారాయణఖేడ్ అవుతూ
అది మన సాయిరామన్న కూడా తీసుకోండి కొంచెం వాయిస్.
నర్సింగ్.
చెప్పమ్మ.
సంవత్సరం అయితే సార్, సంవత్సరం అయితే చనిపోయి సంవత్సరంన్నర ఆయన. నేను అప్లై చేసి సంవత్సరం అవుతుంది. ఎప్పుడు వచ్చినా కానీ నన్ను బయట కూర్చోబెట్టాలి, పైసలు ఇచ్చిన వాళ్ళు లోపల రావాలి, రాసియాలి, పంపించాలి. నేను ఏమైంది సార్, నేను ఎందుకు కూర్చోబెట్టినంటే, ఆగమ్మ టైం పడుతుంది, నీకు టైం పడుతుంది ఆగు అని చెప్పాలి. నేను పొద్దున పదకొండు గంటలకు వచ్చి ఆరు గంటల దాకా కూర్చుని పోయినా సార్. ఇరవై రోజులు తిరిగిన, కంటిన్యూ తిరిగి తిరిగి లాస్ట్కి వచ్చి మొన్న ఇక ఆయన వివేకరో ఏమో అంటారు చూడు, పేపర్ ఇస్తారు, ఆయన వచ్చిండు. ఏమైందమ్మా అంటే గిట్ల మాట గిట్ల సార్ అని చెప్పిన. ఆ రోజు సంగారెడ్డి పంపించారంట.
ఎప్పటి వరకు అవుతుంది?
ఇప్పుడు అవుతుందని చెప్తుంది, తొందరగా అవుతుంది సార్ అని
పైసలు ఏమన్నా అడిగిరా?
అడిగిండు ఫస్ట్.
ఎన్ని అడిగి ఎన్ని అడిగిరమ్మా?
లేవని చెప్పిన. వెయ్యి రూపాయలు అడిగిండు నర్సింగ్. అంటే లేవు నా దగ్గర లేవు, వచ్చినాక ఇస్తా అని చెప్పి. నీ సాయిల్ సార్ అడిగిండు. అడిగితే నేను ఇప్పుడు ఇయ్య, పైసలు వచ్చినాక ఇస్తా అని చెప్పిన.
అటెండర్ నర్సింగ్లో అడిగింది ఓ.
అటెండర్ నర్సింగ్ ఫస్ట్. ఆయన మా చుట్టమే, మంది కాదు కానీ అడిగిండు.
తర్వాత వాళ్ళు అడిగారు. తర్వాత
ఎవరు అడగలేరు. ఇట్లా కాకొచ్చింది మరి ఎందుకు అందరి దగ్గర పైసలు తీసుకుంటారు, మరి ఎందుకు పైసలు కావాలని అడిగిన.
హ్మ్.
అంటే అట్లేం లేదమ్మా అంటే మరి చెప్పుండి, పైసలు కావాలంటే కూడా నేను రూపాయి ఇయ్య, ఇప్పుడు కావాలంటే నేను ఏడికి పోతానంటే ఆడికి పోతా, మరి పైసలు వచ్చినాక మీకు అంత ఆశ ఉంటే ఇస్తా అని చెప్పి చెప్పి లాస్ట్గా రోజు పోయిన చూడు సార్.
సరే సరే మేడం.
సరే.
స్టార్టా?
రైట్, ఫోటో.
పేరుతో సహా.
నమస్కారాలు పాత్రిక విలేకరులందరికీ. నా పేరు రవీందర్ నాయక్, నారాయణఖేడ్. నేను ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ కమిటీ మెంబర్గా మరి ఉమ్మడి జిల్లా సిద్దిపేట, మరి సంగారెడ్డి, మరి మెదక్ జిల్లాలకు రెండు పర్యాలు చేయడం జరిగింది. మరి నేను ఈ ప్రాంత వాసిని. మరి ఇక్కడ ఇవాళ విచారణకి లేబర్ ఆఫీసర్, అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్కి పైన అభియోగాలు, లంచాలు తీసుకుంటున్నారని చెప్పి నారాయణఖేడ్ నియోజకవర్గంలోని వివిధ గ్రామాల ప్రజలు, బెనిఫిషరీలు, మరి తాండాకు సంబంధించినటువంటి ప్రతి లబ్ధికి కూడా ఏ చిన్న పనికి రావాలన్నా, డెత్ క్లెయిమ్ చేయాలన్నా, పెళ్లి చేయాలన్నా, మరి ప్రభుత్వం నుండి వచ్చే పథకాలకు ప్రతి ఒక్కరి నుండి మన ఫోన్ ద్వారా మరి ఇక్కడ ఉండేటటువంటి అటెండర్ అనండి, మరి పై ఆఫీసర్ అనండి, మరి నేరుగా వాళ్ళ కుటుంబ సభ్యుల పేర్ల మీద ఫోన్ ఫోన్పే, గూగుల్ పే ద్వారా కూడా తీసుకొని అనేక విధాలుగా మరి డబ్బులు తీసుకున్నట్టు కూడా పనిచేయలేని పరిస్థితి ఉన్నది. ఒక దగ్గర పదివేలు, ఒక దగ్గర ఇరవై వేలు. మరి గతంలో నేను జెడ్పీటీసీ ఉండగా కూడా పలుమార్లు డిప్యూటీ కమిషనర్ గారికి చెప్పడం జరిగింది, సంగారెడ్డి వారికి. మరి ఇట్లాంటి చర్యలు చేపడితే వీరి మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి మరి మధ్యలో ఒక ఆఫీసర్ని చేంజ్ చేయడం జరిగింది. ఏ ఆఫీసర్ వచ్చినా మరి ఇది మారుమూల సంగారెడ్డికి ఆమడ దూరం ఉన్నది అని చెప్పి ఉద్దేశంతో మరి ప్రతి ఒక్క ఆఫీసర్ ఇట్లా ఈ లేబర్ ఆఫీసర్లో ఇట్లాంటి చేయడము చాలా మంచి విషయం కాదు. పేదలని రక్తాన్ని పీడి అంటే వాళ్ళు వాస్తవానికి బాధల్లో ఉన్నప్పుడే ఇక్కడికి వస్తుంటారు. మరి దీనికి ప్రత్యేకంగా చాలామంది ఇంతకుముందు ధర్నాలు చేయడం జరిగింది, గైరావు చేయడం జరిగింది, నిలదీయడం జరిగింది, రాతపూర్వకంగా కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇవాళ సిద్దిపేటకి చెందినటువంటి అసిస్టెంట్ లేబర్ డిప్యూటీ కమిషనర్ గారు, లేబర్ కమిషనర్ గారు వచ్చి ఎంక్వైరీ చేపట్టడంలో అందరూ కూడా వారి వాంగ్మూల్యాన్ని ఇవ్వడం జరిగింది. అట్లాంటి అధికారులను వెంటనే శిక్షించి సస్పెండ్ చేసి మంచి మంచి నిజాయితీ గల అధికారిని అపాయింట్ చేసి ప్రక్షాళన చేయాలని చెప్పేసి కూడా మరి ఈ జిల్లా కలెక్టర్ గారిని కూడా మీ మీడియా ద్వారా తెలియజేసుకోవడం జరుగుతున్నది.